Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. గట్టు వామనరావు, గట్టు నాగమణి వీళ్ళిద్దరూ హైకోర్టులో న్యాయవాద వృత్తిని నిర్వహిస్తున్న వాళ్ళు. వీళ్ళు ఈ దంపతులు నాగమణి, ఆమె భర్త వామనరావు తమ స్వగ్రామమైన మంథనికి వెళుతున్నప్పుడు, అంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లా మంథనికి వెళుతున్నప్పుడు 2021 ఫిబ్రవరి 17న అత్యంత దారుణంగా కిరాతకంగా వాళ్ళిద్దరిని చంపేశారు. ఫిబ్రవరి 17న జరిగింది ఈ మర్డర్. ఇది మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా తీవ్ర సంచలనం సృష్టించింది. ఎందుకంటే వాళ్ళిద్దరూ హైకోర్టు అడ్వకేట్స్ కావడం, అట్లాగే పట్ట పగలు వాళ్ళు కారులో వెళుతుండగా మంథనికి సమీపంలోనే మంథని టు కరీంనగర్ అయితే మెయిన్ రోడ్డు ఉందో ఆ రోడ్డు మీదే వాళ్ళ ఆ కారును ఆపి ఒక పథకం ప్రకారం కొంతమంది గుర్తు తెలియని దుండగులు వాళ్ళను దారుణంగా కత్తులతో పొడిచి చంపేశారు. అప్పట్లో వాళ్ళను పొడుస్తున్న దృశ్యాలు, అట్లాగే వాళ్ళు కింద పడి కొట్టుకుంటున్న దృశ్యాలు వగైరా, అంటే చనిపోవడానికి ముందున్న కొన్ని సన్నివేశాలు, అక్కడి సమీపంలోనే అంటే ఎవరైతే ఆ రోడ్లో ప్రయాణిస్తున్నారో వాళ్ళు తీసిన వీడియోలు, ఇవన్నీ కూడా అప్పట్లో తీవ్ర కలకలం సృష్టించాయి. ఈ న్యాయవాద దంపతులను అత్యంత కిరాతకంగా చంపవలసిన అవసరం ఎందుకు వచ్చింది, ఎవరికి వచ్చింది, దానివల్ల ఎవరికి ప్రయోజనం అన్న దానిపైన అప్పట్లో చాలా చాలా రకాలుగా కథనాలు వచ్చాయి. అంతిమంగా ఈ కేసు అప్పటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే, మంథని ఎమ్మెల్యే పుట్ట మధు చుట్టే కేంద్రీకృతమైనట్టుగా మనందరికీ తెలుసు. కొద్ది రోజులు ఆయన పరారైనట్టు కూడా అప్పట్లో వార్తలు వచ్చాయి. ఆ తర్వాత ఆయనను పోలీసులు ప్రశ్నించారు. పోలీసులు ఆయన తర్వాత విడిచిపెట్టారు. ఆయనైతే అరెస్ట్ చేయలేదు. పుట్ట మధు ప్రమేయం ఎంత ఉంది ఏమిటి అనేది ఒక యాంగిల్. అట్లాగే పుట్ట మధు మేనల్లుడు మరికొంతమందిని ఆల్రెడీ పోలీసులు అరెస్ట్ చేశారు, జైలుకు పంపించారు. అదొక స్టోరీ. అయితే పుట్ట మధు ప్రమేయం ఉంది, పుట్ట మధు డైరెక్షన్ తోటే వీళ్ళిద్దరినీ హత్య చేసినట్లుగా వామనరావు కొడుకు గట్టు కిషన్ సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. సుప్రీంకోర్టులో కేసు వేశాడు. ఈ కేసును మళ్ళీ రీఓపెన్ చేయాలని, ఇన్వెస్టిగేషన్ మళ్ళీ జరిపించాలని, దీంట్లో ఉన్న దోషుల్ని అంటే ప్రధాన సూత్రధారులను కూడా అరెస్ట్ చేయాలంటూ ఆయన పిటిషన్ వేశాడు. దానిపైన సుప్రీంకోర్టు విచారణ జరిపింది. అయితే గట్టు కిషన్ అంటే వామనరావు కొడుకు వేసిన పిటిషన్ ఏమిటంటే, ఈ కేసును, తన తల్లిదండ్రుల హత్య కేసును సిబిఐ విచారణకు అప్పగిస్తే నిజానిజాలు బయటకు వస్తాయని ఆయన సుప్రీంకోర్టులో అప్పీల్ చేశాడు. సో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, ఈ కేసుకు సంబంధించిన మొత్తం డీటెయిల్స్ ఇంక్లూడింగ్ వీడియోలు కానీ ఇంకా ఇతరత్ర ఏవైతే రికార్డులు ఆధారాలు ఉన్నాయో ఇవన్నీ కూడా సమర్పించాలంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని, తెలంగాణ ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు కోరింది. సో రాష్ట్ర ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టులో చెప్పిన పాయింట్ ఏంటంటే, ఒకవేళ ఈ కేసును సిబిఐకి అప్పగించే విషయంలో తమకు ఎలాంటి అభ్యంతరం లేదని కూడా తేల్చి చెప్పింది. బహుశా సుప్రీంకోర్టు ఆదేశించినట్టుగా కొద్ది రోజుల్లోనే సంఘటనకు సంబంధించిన వీడియోలు కావచ్చు, ఇతర ఆధారాలు ఏవైతే అప్పట్లో కేసు నమోదు చేసినప్పుడు జరిగిన ఏవైతే రికార్డ్స్ ఉన్నాయో వాటన్నింటి కూడా సుప్రీంకోర్టుకు సమర్పించే అవకాశం ఉంది. సో సుప్రీంకోర్టు కనుక సిబిఐ విచారణ జరిపితే పుట్టమధు ప్రమేయం ఎంత ఉంది, ఎంత లేదు, అసలు ఉందా లేదా, ఇవన్నీ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇది తీవ్ర సంచలనాన్ని సృష్టిస్తున్న అంశంగా మనం ఇప్పటికీ భావించాలి. 4 ఏళ్ల క్రితం ఇన్సిడెంట్ జరిగి ఉండొచ్చు, కానీ ఆ సంఘటనలో సూత్రధారి అయిన వ్యక్తులు ఇప్పటికీ బయట తప్పించుకొని తిరుగుతున్నారనేది వామన్రావు కొడుకు ఆరోపణ. సో సిబిఐ లాంటి ఏజెన్సీ ఇన్వెస్టిగేషన్ జరిపితే మొత్తం వాస్తవాలు బయటపడతాయని సుప్రీంకోర్టులో వాదనలు జరిగాయి. సుప్రీంకోర్టు కూడా సిబిఐ విచారణ వైపే మొగ్గు చూపుతున్నట్టుగా కనబడుతోంది. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం సమర్పించే రికార్డ్స్, వీడియోలు, ఇతర వీటన్నింటినీ పరిశీలించిన తర్వాత తాము ఒక డిసిషన్ తీసుకుంటామని సుప్రీంకోర్టు తెలిపింది. Thank you very much.